హాయ్ అండి, ఈ వీడియోలో మనం మటన్ కర్రీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అర కేజీ మటన్ తీసుకున్నాను. అది శుభ్రంగా వాటర్ వేసి కడిగి ఉంచుకోవాలండి. పెద్దవి 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, 4-5 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర. తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 3 డొక్కులు నూనె వేస్తున్నానండి. డొక్కుతోటి నూనె మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసాను, పెద్ద స్పూన్ ఒక స్పూను. అది బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అవి బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ వేయాలి ఉల్లిపాయ వేయడానికి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మటన్ కడిగి ఉంచుకున్న మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి ఒకసారి కలిపి కారం వేస్తున్నానండి. 2 స్పూన్లు వేసాను కారం, 2 స్పూన్లు ఇంట్లో ఆడించుకున్న కారం అండి ఇది. ఈ కారంలో మేము పసుపు అవి వేసి ఆడించుకుంటాము, అందుకని పసుపు వేయట్లేదు. మీరు పచ్చికారం వేసుకున్న వాళ్ళు అయితే పసుపు వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న కారానికి అయితే పసుపు అవసరం లేదు, కారంలోనే పసుపు వేసి ఆడించుకుంటాం కాబట్టి. అది వాటర్ అంతా వచ్చేలాగా కొంచెం ఉడికించిన తర్వాత అప్పుడు వాటర్ సరిపడగా వాటర్ వేసి నేను ఒక చిన్న చెంబుతోటి వేసానండి. వాటర్ వేసి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక 8 విజిల్లు వేస్తే మటన్ బాగా కుక్ అవుతుంది. అది పెద్దవాళ్ళు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. ఒక 8 విజిల్లు వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోద్ది. 8 వేస్తుందండి విజిల్లు. ఇది ఎంతో రుచికరమైన మటను. మామూలు రైస్లోకి బాగానే ఉంటుంది, చపాతీలోకి రోటీలోకి తిన్నా బాగానే ఉంటుందండి. ఇప్పుడు 8 విజిల్లు వేసిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మూత తీసేటప్పటికి కొంచెం వాటర్ ఉంటుందండి. ఇది మళ్ళీ స్టవ్ వెలిగించి కొద్దిసేపు దగ్గరికి పడేలాగా పొయ్యి మీద ఉంచుకుంటే ఇలాగా ఈ గ్రేవీ దగ్గరికి అయిపోద్ది. కొంచెం పైన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోద్దండి. ఇది ఎంతో రుచికరమైంది.
మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.